రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఏ మాసంలో ఏ పంటలు వేసుకుంటే ధరలు వస్తాయి అనే దాని గురించి చిన్న వీడియో, నా అవగాహన ప్లస్ మార్కెట్ విశ్లేషకుల అవగాహన తీసుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంతే రేట్లు ఉంటాయి, ఇంతే అమ్ముతాయి అని మాత్రం నేను చెప్పలేను. ఏ పంటలు వేసుకుంటే అమ్మే ఛాన్సెస్ ఉంటాయని మాత్రం చిన్న వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక వచ్చే మాసం వచ్చేసి మనకు డిసెంబరు. డిసెంబర్ మాసంలో ముఖ్యంగా మనము బంగాళాదుంపలు, ఉర్లగడ్డలు కానీ వెళ్ళొచ్చు, అలాగే కర్పూజకాయ దాని వాటర్ మిలన్ కర్పూజకాయకు వెళ్ళొచ్చు, అలాగే మస్క్ మిలన్ అంటే చక్కెరకాయ. ఈ మూడు పంటలు కూడా చేసుకుంటే కొద్దిగా లాభదాయకంగా ఉంటుంది. ఈ మూడు అయితేనే గన మనకి మార్చికి ఈ మూడు పంటలు కూడా అయిపోతాయి. మార్చి తర్వాత మనకి ఏది నాటుకున్న రేట్లు ఆటోమేటిక్గా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది మనకి రైతులు ఏమంటే పూలు నాటితే రేట్లు వస్తాయని అడుగుతున్నారు. మనము పూలు కావాలంటే డిసెంబర్ పదహైదు ఇరవై తేదీ పైన పూలు ఏమైనా నాటితే రేట్లు ఒక ఇరవై రూపాయలు తావండి ఒక ఇరవై ఐదు రూపాయల దాకా అమ్మేకైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక బంగాళాదుంపలు నాటితే రేట్లు వస్తాయని కామెంట్స్ రూపంలో అడిగేది జరుగుతూ ఉంది. బంగాళాదుంపల విషయానికి వస్తే ఐదు వందల నుండి ఏడు వందల రూపాయల వరకు కూడా ఒక బస్తా అమ్మే ఛాన్సెస్ అయితే ఉంది అని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక బస్తా నలభై ఐదు కేజీల బస్తా వచ్చేసి మార్కెట్లో తొమ్మిది వందల నుండి పదకొండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరుగుతుంది. ఇట్లా తిర్చి కానీ ఇట్లా మద్రాస్ కానీ అమ్మడం అయితే జరుగుతుంది. ఇక కర్పూజ్ విషయానికి వస్తే కర్పూజ్ వచ్చేసి మనకు ఇప్పుడు నాటితే మనకు ఫిబ్రవరి కానీ ఫిబ్రవరి లాస్ట్ అంటే డెబ్బై ఐదు రోజుల పంట. కర్పూజ్ అనేది డెబ్బై ఐదు రోజుల పంట. మనకు ఇప్పుడు నాటి డిసెంబర్ నాటినామంటే డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో కటింగ్ అనేది వస్తుంది. ఫిబ్రవరిలో పది రూపాయలతో నుండి ఇరవై రూపాయలు అమ్మేకి ఛాన్సెస్ అయితే ఉంటాయి మనకు ఇది కర్పూజకాయ. ఇక ఆ రేట్లు ఉంటే రైతుకి లాభమే అని కూడా చెప్పుకోవచ్చు. అది కూడా పది రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా అమ్మేకైతే ఛాన్సెస్ ఉంటాయి ఫిబ్రవరిలో. ఇక మస్క్ మిలాన్ మస్క్ మిలాన్ వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ముప్పై రూపాయలు ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకురా అంటే మస్క్ మిలాన్ సీడ్ వచ్చేసి మనకు ముప్పై వేల నుండి యాభై ఐదు వేల వరకు కూడా కేజీ విత్తనాలు అయింది. కొంతమంది రైతులు ఈ పెట్టుబడి చాలా అనేసి వెనక్కి తగ్గడం అయితే జరిగింది. ఇక కర్బూజ్ వచ్చేసి మనకు ఫిబ్రవరి తర్వాత మార్చిలో లాస్ట్ టైం అమ్మలేదు అనేసి దీనివల్ల ఈసారి రైతులు కర్బూజ్ మీద చాలా వరకు కూడా తక్కువ వెళ్ళినారు అని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు వచ్చేసి ఇప్పుడున్న పొజిషన్ మార్కెట్ పొజిషన్లో మనకు ఇరవై రూపాయలు ఈరోజు మార్కెట్లో ఇరవై రూపాయలు అమ్మడం అయితే జరుగుతుంది. ఇక ఇంకా పోంగు పోంగా మార్కెట్ డౌన్ అనేది జరిగిపోతుంది కాబట్టి అందరూ కూడా మందులు కనుక కొట్టలేరు కాబట్టి రేట్లు అనేవి ఆటోమేటిక్గా తగ్గుతాయి కాబట్టి రైతులందరూ కూడా పంటలు వదిలేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. రెండోది ఏమంటే ముహూర్తాలు లేవు. ఇప్పుడు డిసెంబరు డిసెంబర్ జనవరి దాకా కూడా ముహూర్తాలు లేవు కాబట్టి రేట్లు అనేవి మ్యాక్సిమం పది నుండి ఇరవై రూపాయల దాకా ఉండొచ్చు ఈ రెండు నెలల వరకు కూడా. ఆ తర్వాత మనము డిసెంబర్ ఇరవై తేదీ కన్నా నాటుకుంటే జనవరి ఇరవై ఒక నెల అవుతుంది. మళ్ళీ ఫిబ్రవరికి పదహైదు ఇరవై తేదీకి అరవై రోజులు మనకైతుంది. యాభై ఐదు రోజులకి శాంపల్లు రావడం అయితే జరుగుతుంది. మనకి ఫిబ్రవరి నుండి కూడా ముహూర్తాలు అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకు యావరేజ్గా ఒక పదహైదు రూపాయలు తావండి ముప్పై రూపాయలు అమ్మే వరకు కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇరవై ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక దోసకాయ దోసకాయ ఇక కాకరకాయ, సొరకాయ ఇవంతా కూడా ఇప్పుడు నాటినారు అంటే కూడా మొత్తము కూడా మంచులకి తీగ సాగదు. దయచేసి చెప్తాను, తీగ సాగదు. ముఖ్యంగా ఈ శీతాకాలంలో తీగ జాతి పంటలకంతా కూడా బ్లైటు, బూడిద రోగము మరియు తీగ సాగదు కాబట్టి మనకు ఈల్డింగ్ కూడా అంత రాదు. తీగ జాతులకి ఎవరు కూడా చాలా కూడా వెళ్ళొద్దండి. నాటుకునేటట్లయితే బీరకాయ అంటే కాకరకాయ ఇవి కొద్ది కొద్దిగా నాటుకొని మీరు కావాలంటే టెస్ట్ చేయండి. మనకు ఎండాకాలంలో వచ్చినంత ఈల్డింగు మనకు చలికాలంలో రాదు. మీరు ఎవరన్నా కూడా నాటుకునేటట్లయితే ఈ మూడింటికి వెళ్ళొచ్చు. అట్లా లేదు అంటే కూడా వంకాయ వంకాయ కూడా, ఎందుకంటే వంకాయ మనం డిసెంబర్కి పదహైదు ఇరవై తేదీ పైన నాటినామంటే అవి కూడా అరవై రోజులు ఇక పెండిల్ సీజన్ కూడా వెళ్తాయి. ముఖ్యంగా నర్సరీల్లో వెళ్లకుండా ఉండేది ఏమరా అంటే ఇప్పుడు మిరపనారు కూడా చాలా వరకు కూడా తక్కువగా వెళ్తూ ఉంది. ఇక రేట్లు తగ్గినాయనేసి మిరపనారు కూడా ఉంది, మిరపనారు కూడా నాటుకోవచ్చు. ముఖ్యంగా బంగాళదుంపలు, మిరప రైతులు వెళ్ళేటట్లయితే బంగాళదుంపలు, మిరప, బంతి ఈ మూడింటికి వెళ్తే అమ్మేక అవకాశాలు అయితే ఉంటాయని నా అభిప్రాయము. అలాగే నర్సరీ ఓనర్ల దగ్గర కనుక్కున్నాను, మార్కెట్ ఓనర్ల దగ్గర కూడా కనుక్కున్నాను. ఈ రేట్లు అనేది భగవంతుని ఇది మ్యాక్సిమం ఓ పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా బంతి పూలు ఉంటాయి. మిరప ఒక ముప్పై నుండి నలభై నలభై ఐదు రూపాయలు ఉంటాయి. ఇక బంగాళదుంపల విషయానికి వస్తే కంపల్సరీ ఐదు వందల నుండి ఏడు వందల రూపాయల వరకు కూడా తగ్గువు. ఇక మనకి ఫిబ్రవరి తర్వాత మనకు అన్నీ కూడా ఎండాకాలం కాబట్టి అన్నిటికీ సీజనే. టమాటాకు వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, ఇక వేరే ఏ పంటలు కూడా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. అందంగా ఈ రెండు నెలల సమయానికి మనకు కావాల్సింది వచ్చేసి ముఖ్యంగా ఏం నాటాలా అనేది దాని గురించి ఒక చిన్న వీడియో చేయడం అయితే జరిగింది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్స్ రూపంలో మనకు మెసేజ్ చేయండి. నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు అవైలబుల్లో ఉంటాను.